ఆశా కొత్తూరు. మా డాడీ పేరు పాలెం చిన్నలింగం. మా డాడీ దురదృష్టవశాత్తు ఫారెన్లో మరణించడం జరిగింది. మాకు కాంగ్రెస్ పార్టీ ఐదు లక్షలు మా మమ్మీ అకౌంట్లకే వేయడం జరిగింది. దానివల్ల మా కుటుంబానికి చాలా మేలు జరిగింది.
వ్యవహరించాల్సినటువంటి సీనియర్ అసెంబ్లీ ఏదైతే లెజిస్లేటివ్ మెంబర్గా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడి ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఏదైతే గల్ఫ్లో ఉన్న మా మిత్రుల్ని, మా గల్ఫ్ ఏదైతే కార్మికులు ఉంటారో వాళ్ళ ఒక నైరాశ్యకు నైరాశ్యతకు లోనయ్యే విధంగా మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదని చెప్పి చెప్పడానికి ఆయనకు పదిహేడు తారీఖు నాడు మేము ఒక సమయం పెట్టినాం. ఏమని, వేల్పూర్కు మీ ఊర్లోకి వస్తామని చెప్పి గాంధీ విగ్రహం దగ్గరకు వస్తామంటే ఆయన ఏదో ఆయన మీద వేసుకొని ఇవాళ నా ఇంటికి ఎవరు వస్తలేరు అని మాట్లాడుతూ ఉన్నారట. అది పద్ధతి కాదు. మీరు
రేవంత్ రెడ్డి గారు నాయకత్వాన్ని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గల్ఫ్ కార్మికులు ఎవ్వరు చనిపోయినా ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ ఇస్తామని చెప్పి మరి వాళ్ళందరూ కూడా అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మరి బాల్కొండ నియోజకవర్గంలోని అనేక మందికి గ్రామ గ్రామాన ఎక్కడ గల్ఫ్ కార్మికులు ఇంట్లో ఇబ్బంది జరిగినా ఎవరైనా చనిపోయినా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఐదైదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు నేరుగా ఏదో చెక్కులు మాకిచ్చి ఆ చెక్కుల్ని తీసుకెళ్ళి ఓ చెక్ ఇచ్చినామని చూపెట్టుకొని పెద్దరికం చేసుకోకుండా ప్రభుత్వము ప్రభుత్వము మానవత్వంతో ఒక పెద్ద మనసుతోని వాళ్ళ పరువు తీయద్దు, వాళ్ళని కాపాడుకోవాలని నేరుగా బ్యాంక్ అకౌంట్లకు బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పంపించినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇన్ని జరుగుతున్నప్పటికీ ప్రశాంత్ రెడ్డి గారు కనిపిస్తలేవు. ఆయనకి వాళ్ళని మా నిరసన కార్యక్రమం రమ్మని ఊర్లలో దింపుతున్నావట ఈ బ్రోకర్ కానీ నువ్వేం అవసరం లేదు, ఎవరెవరికి రాలేవో నీ పేరు నీ లిస్టు నాకు పంపించు, నాకు ఫోన్ చేసి నాకు లిస్ట్ ఇవ్వు, లేదా నేను నీ ఇంటికి రమ్మంటే నేనే వచ్చి ఆ లిస్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఐదు లక్షల.
సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా.
మరి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా మీరు ఇస్తే వాళ్ళని తీసుకొని మీరు వస్తామన్నారు కదా. మరి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి పక్షాన రాని వాళ్ళని తీసుకొని మేము వస్తాం. ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిన మాట అబద్ధమైతే నువ్వు రాజీనామా చేస్తా అన్నావు కదా, మరి నీవు రాజీనామా చేసేదాకా నీ ఎంబడబడి తరుముతాం. మీరు చెప్పింది ఇది ఒక్కటే కాదు బిడ్డ, నువ్వు ప్రశాంత్ రెడ్డి గారిని సిగ్గుమాలిన మాటలు నిస్సిగ్గుగా గ్లోబల్స్ ప్రచారం అని మాట్లాడినావు. నీకు సిగ్గు మానం శరం ఏమన్నా ఉంటే నువ్వు ఇప్పుడు వేల్పూర్కు రా, వేల్పూర్కు రా, రుణమాఫీ కాని రైతులను మేము తీసుకొస్తాం. ఎంతమందికి మీరు రైతు బంధు ఇచ్చిండ్రు వేల్పూర్కి తీసుకొని రా ఇప్పుడే. ఎంతమందికి రైతు బంధు రాలేదో మేము తీసుకొని వస్తాం. ఎంతమందికి తులం బంగారం ఇచ్చిండ్రు మీరు, నువ్వు తీసుకొని రా. ఒక్క ఒక్క వ్యక్తికి తులం బంగారం ఇయ్యలే, సిగ్గులేని మాటలు మీయి, గ్లోబల్ ప్రచారం మీది. ఒక్క మనిషికి ఏ ఆడపిల్లకు నువ్వు తులం బంగారం ఇచ్చినావు బిడ్డ మానాల మోహన్ రెడ్డి? నువ్వు ఇక్కడ వేల్పూర్ కాదు బాల్కొండ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టనీయమని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి మీద వేల్పూర్కు సవాల్కు రావాలా, గల్ఫ్లో మరణించిన వారి కుటుంబాలకు ఐదు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా కాంగ్రెస్ పార్టీ చెల్లించింది అని సవాలు విసిరిండు. ఆ సవాలుకు ప్రతి సవాలుగా ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేయించి స్టేషన్లకు తీసుకొచ్చిర్రు. మా ఇంపార్టెంట్ కార్యకర్తలను తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఇక్కడ కూర్చుండబెట్టిండ్రు. మరి మా మిగిలిన కార్యకర్తలు మీకోసము మీ సవాల్కు ప్రతి సవాలు స్వీకరించడానికి వేల్పూర్లో రెడీ ఉన్నారు. మానాల మోహన్ రెడ్డి గారు, మీరు ఎక్కడ దాక్కున్నారని.